ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. త్వరలో కీలక నిర్ణయాలు, అంశాలపై చర్చలు జరగబోతున్నాయి. రాష్ట్రంలో ఎన్నికల వేళ వివాదాస్పదంగా మారిన వాలంటీర్ వ్యవస్థపై కీలక మార్పులు జరగనున్నాయి. భారీ కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఇక వాలంటీర్ వ్యవస్థను అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థతో పాటు పరిపాలనలో కూడా కొత్త మార్పులు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వాలంటీర్ల జీతంపై కొత్త నిర్ణయం తీసుకోనుంది. మొదటిగా ప్రభుత్వం అమలుపై, తర్వాత వాలంటీర్ వ్యవస్థపై నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతంగా ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న కసరత్తులో భాగంగా ప్రతి గ్రామానికి ఐదుగురు వాలంటీర్లు మాత్రమే ఉంటారని చెప్తున్నారు. ప్రస్తుతం ఇస్తున్న ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లుగా కసరత్తును మొదలు పెడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ని, విధి విధానాలను టీడీపీ ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా అయితే ఉంది. ఇక గ్రామ వాలంటీర్ ఉద్యోగానికి అర్హతగా డిగ్రీ కంపల్సరీ చేయడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు లోపు జన్మించిన వారు మాత్రమే ఈ వాలంటీర్ ఉద్యోగానికి అర్హులుగా తేల్చి చెప్పడం జరిగింది. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉద్యోగులు సర్పంచ్ యొక్క పూర్తి ఆధీనంలో ఉండే విధంగా విధి విధానాలు ఖరారు చేస్తున్నట్లుగా ప్రస్తుతానికి ప్రభుత్వం అడుగులే ముందుకైతే వేస్తుంది. ఈ వాలంటీర్ ద్వారా ప్రతి గ్రామానికి సంక్షేమ కార్యక్రమాలను అందించే దిశగా ముందుకు అడుగులు వేసేలా ఆలోచిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇదే సమయంలో ఈ పథకాల్లో కొన్ని మార్పులు, బట్టవాడాలో మార్పులు చేసేందుకు అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకు వాలంటీర్ ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ అందించే ప్రక్రియపై పునర్పరిశీలన చేస్తున్నట్లుగా ఆలోచిస్తుంది. ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ అవ్వతాతల ఇంటి వద్దకే తీసుకొని వెళ్లాలా లేకపోతే బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలా అనే విషయాలపై ప్రభుత్వం వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇక సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి కార్యాచరణ బాధ్యతలను తీసుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది.